అదేమంటే లోటు బడ్జెట్ అంటున్నావు, విజనరీ నాయకుడిని అని చెప్పావు. ఇప్పుడేమో సంపద సృష్టించేదేదో చెవులో చెప్పమంటున్నావు. నాకే కనపడతావు, నీకు ఎక్కడ చెప్పనన్నా? ఎల్వి ప్రసాద్ గారు చెప్పాడు, నీ కళ్ళు వస్తాయ్యా తొందరలో అన్నాడు. ఏమో నువ్వు ఇచ్చే సూపర్ సిక్స్ హామీలు నెరవేరుతాయో లేవో తెలియదుగా, నీవు హామీలు ఎట్టా నెరవేరుతావో నా కళ్ళు వచ్చేదట్ట కనబడుతుంది. చంద్రన్న, చంద్రన్న ఎక్కడున్నావన్నా? చంద్రన్న ఎక్కడున్నావన్నా? చంద్రన్న సూపర్ సిక్స్ అమలు పడతానని చెప్పి సంవత్సరం అయిందన్నా, ఎక్కడున్నావన్నా? ఎలక్షన్ ముందేమో మెగా డిఎస్సి అని చెప్పి ఓదరగొట్టే ప్రసంగాలు చెప్పావు. ఈ రోజున మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెట్టావు. తొలి సంతకం పెట్టి 100 రోజులకే మెగా డిఎస్సి అన్నావన్నా. సంవత్సరం అయ్యిందన్నా, 365 రోజులు అయ్యింది ఇవాళకి నువ్వు అధికారంలోకి వచ్చి. ఎక్కడున్నావన్నా? ఎలక్షన్ ముందేమో నువ్వు ఇచ్చిన హామీలు 6 గ్యారెంటీలు ఒకటే ఒకటి నెరవేర్చే పెన్షన్ ఒకటే అన్న. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 1500 అని చెప్పామన్నా. 40 సంవత్సరాలు ప్రతి మహిళకి 18,000 కాదు 20,000 ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చే ముందు ఎక్కడున్నావన్నా చంద్రన్న? సంవత్సరం అయ్యిందన్నా. ఈ నెలకే సంవత్సరం అయిపోయింది నువ్వు అధికారంలోకి వచ్చి. నువ్వు వచ్చే ముందు యువతకి 20 లక్షలు ఉద్యోగాలు అన్నావన్నా. ఈ రోజు ఉద్యోగాలు లేక గుడ్డివాడిగా రోడ్డు మీద తిరుగుతున్నా అన్నా, నువ్వు కనబడడం లేదేంటన్నా? 20 లక్షల ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు కన్నా సంవత్సరం అయ్యింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే 2,45,000 సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశాడన్నా. కానీ నువ్వు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదేంటన్నా రాష్ట్రం ప్రజలు మాట్లాడుకుంటున్నారన్నా. ఎక్కడున్నావన్నా చంద్రన్నా? ఒక్కసారి రాష్ట్రం వైపు చూడన్నా. అదేనేమంటే లోటు బడ్జెట్ అంటున్నావు, సంపద ఎలక్షన్ ముందేమో సంపద సృష్టిస్తానని చెప్పావు, ఈరోజు లోటు బడ్జెట్ ఉందని చెప్తున్నావు ఏంటన్నా? మళ్ళీ ఇంకో మాట చెప్తున్నావు, గ్రిడ్డు వాడికి నాకే వినబడుతున్నాయి, జనాలకి వినబడుతుందో లేదో తెలియదు కానీ సంపద సృష్టి ఇచ్చే మార్గం ఏదో చెవులో చెప్పమంటున్నావు. అప్పుడు ఎలక్షన్ ముందేమో అమరావతిని డెవలప్ చేస్తాను, సింగపూర్ మలేషియా లాగా తీర్చిదిద్దుతాను, పోలవరాన్ని పూర్తి చేస్తాను అని చెప్పామన్నా. ఈరోజేమో సంవత్సరం కాలంలో ఎక్కడ ఎన్నిసార్లు శంకుస్థాపన చేస్తావో మాకే తెలియట్లేదు. ఒకసారి మోడీ గారు మట్టి చెంబు నీళ్ళు ఎత్తుకొచ్చి ఇచ్చాడు, ఈసారేమో ఏమి తేకుండా లడ్డు కాకుండా చాక్లెట్ ఇచ్చి వెళ్ళాడు pawan kalyan గారికి సిక్కోమని చెప్పి చెప్తున్నారు జనాలు. కానీ ఎప్పటికి హామీలు నెరవేరుతాయో తెలియదు, నా కళ్ళు ఎప్పుడు బాగుపడతాయో తెలియదు. ఎల్వి ప్రసాద్ గారు అన్నాడు, నీ కళ్ళు వస్తాయి నాన్న తొందరలో అన్నాడు. ఈ తొందరలో కళ్ళు వస్తాయేమో కానీ ఈ కళ్ళు వచ్చేటట్టేగా ఉన్నాయి, నీ హామీలు నెరవేర్చేటట్టే ఉన్నాయి. సంవత్సరం వెళ్ళిపోయి సొత్తా సొత్తానే ఉన్నాం. జనాల మీద దృష్టి పెట్టకుండా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నావు అని చెప్పి, రెడ్ బుక్ రాజ్యం అమలు పడుతున్నావు అని చెప్పి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లోటు అయిపోయినాయి అని చెప్పి చెప్పు గుసగుసలు ఆడుకుంటున్నారన్నా, నా చెవులో పడుతున్నాయి అన్నా. వీటన్నిటి మీద దృష్టి సాధించి రాబోయే రోజులు ఈ హామీలన్నీ నెరవేరుతామని, నా కళ్ళు కూడా వస్తాయని ఆశిస్తున్నా అన్నా. పవనన్నా నువ్వెక్కడున్నావన్నా? గుండెలు పగిలేలా కేకలేసి చెప్పావు కన్నా, నాది నాది హామీ అని. ఈరోజు ఎక్కడికి వెళ్ళావన్నా? సంవత్సరం అయిపోయిందన్నా. చంద్రన్న ఉచితంగా బస్సు ఆడవాళ్ళకి అన్నాడు, ఆర్టీసీ ప్రయాణం ఉచితం అన్నాడు, 3 గ్యాస్ బండ్లు అన్నాడు, ఒకటి కూడా వచ్చింది లేదన్న ఇంతవరకు మా ఇంటికి. చంద్రన్న ఎక్కడున్నావన్నా? ఎలక్షన్ ముందేమో నువ్వు చెప్పే ప్రసంగాలకి నిజంగానే మన రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు, బాగా చేస్తాడు అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ నిన్ను నమ్మి ఓట్లేసారన్న. గుడ్డోడు నేను కూడా ఓటేసానన్నా. చంద్రన్న ఎక్కడున్నావన్నా? ఈరోజు చూస్తేనేమో రేటులు చూస్తేనేమో కొనలేని పరిస్థితి, కరెంటు బిల్లులు మోత. ఎలక్షన్ ముందేమో నువ్వు ప్రసంగాల్లో మరీ మరీ చెప్పావు, తమ్ముళ్ళు మీ కరెంటు ఛార్జీలు పెంచను నాది హామీ అన్నావు. ఈరోజు చూస్తేనేమో 10 రూపాయలు రావాల్సింది 100 రూపాయలు వస్తుంది. ఏడున్నావన్నా చంద్రన్న? మా పరిస్థితులు ఎలా మార్చేసేవేంటన్నా? బాబు భవిష్యత్తు గ్యారంటీ అన్నావు, బాబు సూర్యుడి భవిష్యత్తు గ్యారంటీ అన్నావు. బాబు ఎక్కడా, భవిష్యత్తు ఎక్కడా, సూర్యుడి లేదన్నా ఈ రాష్ట్రానికి. నువ్వు చెప్పే అమరావతి గ్రాఫిక్స్లు చూసి చూసి నా కళ్ళు లేనివాడికి నాకే కనబడుతుంది, కానీ కళ్ళున్న వాళ్ళకి ఇంకెట్ట కనబడుతుంది అన్నా. ఎలక్షన్ ముందేమో బీసీలకి రక్షణ చట్టం అన్నావు, ఎస్సీలకి నేనున్నాను అన్నావు, దళితులు నేను కాపాడుతాను అన్నావు. ఈరోజు చూస్తే దళితుల మీద దాడులు అన్నా, కులవివక్షత దాడులు, దళితులు ఎలివేస్తున్నారు. ఎలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చావేంటన్నా చంద్రన్న? ఎక్కడున్నావన్నా? నీకు కనబడుతుందా చంద్రన్న? ఎక్కడున్నావన్నా? లోకేష్ ఏమో యువగళం అని చెప్పి జనాన్ని యువతను ఉత్తేజపరిచే విధంగా ర్యాలీలు పాదయాత్ర చేసుకుంటూ వచ్చాడు జనాల్లోకి. ఈ రోజు చూస్తేనేమో రెడ్ బుక్ రాజ్యాంగం అన్నాడు, సోషల్ మీడియా యాక్టివిటీల మీద కేసులు పెడుతున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఏడన్నా చంద్రన్న? ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ అయినా ఒక మాట చెప్తున్నావేంటన్నా చంద్రన్న? ఓ చంద్రన్న ఎక్కడున్నావన్నా?
ఈ సూపర్ సిక్స్ అమలు అయ్యేదేమో అమలు అయ్యేటట్టు అట్ట కనబడుతుంది, నాకు కళ్ళు వచ్చేటట్టు కనబడుతుంది అన్న. నా కళ్ళు వస్తాయని ఎల్వి ప్రసాద్ గారు చెప్పాడు, అవి వచ్చేటట్టుగానే ఉన్నాయి. ఈ సూపర్ సిక్స్ అమలు అయ్యేటట్టుగానే కనబడుతుందండి ఈ రాష్ట్ర ప్రజలకి.